ప్రేమ ప్రేమ ఎక్కడా నీ చిరునామా, ఈ లోకంలో లేనే లేదు నిజ ప్రేమ. ప్రేమ ప్రేమ ఎక్కడ నీ చిరునామా, ఈ లోకంలో లేనే లేదు నిజ ప్రేమ. యేసు ప్రేమ నిజమైన ప్రేమ, యేసు ప్రేమ విలువైన ప్రేమ. ప్రేమ ప్రేమ ఎక్కడ నీ చిరునామా, ఈ లోకంలో లేనే లేదు నిజ ప్రేమ. కన్న బిడ్డలే నిన్ను మోసం చేసిరా, కళ్ళ నిండా నీళ్ళు నింపి వెళ్ళిరా. కన్న బిడ్డలే నిన్ను మోసం చేసిరా, కళ్ళ నిండా నీళ్ళు నింపి వెళ్ళిరా. యేసు ప్రేమ నిజమైన ప్రేమ, యేసు ప్రేమ విలువైన ప్రేమ. ప్రేమ ప్రేమ ఎక్కడ నీ చిరునామా, ఈ లోకంలో లేనే లేదు నిజ ప్రేమ. కట్టుకున్న వారి బెట్టు చేసిరా, కర్మకు నిన్ను విడిచి ఒక మరణమైరిరా. కట్టుకున్న వాడి బెట్టు చేసిన, కర్మకు నిన్ను విడచి ఒక మరణమాయన. యేసు ప్రేమ నిజమైన ప్రేమ, యేసు ప్రేమ విలువైన ప్రేమ. ప్రేమ ప్రేమ ఎక్కడ నీ చిరునామా, ఈ లోకంలో లేనే లేదు నిజ ప్రేమ. నమ్ముకున్న వారి ద్రోహం చేసిరా, కళ్ళ నిండా నీరు నింపి వెళ్ళిరా. కన్న కట్టుకున్న వారి ద్రోహం చేసిరా, నయవంచనతో నిన్ను నట్టేట ముంచిరా. యేసు ప్రేమ నిజమైన ప్రేమ, యేసు ప్రేమ విలువైన ప్రేమ. ప్రేమ ప్రేమ ఎక్కడ నీ చిరునామా, ఈ లోకంలో లేనే లేదు నిజ ప్రేమ. యేసు ప్రేమ నిజమైన ప్రేమ, యేసు ప్రేమ విలువైన ప్రేమ.